హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించి ఈ యొక్క సంక్రాంతి కానుక కింద రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో రెండో విడత కింద 6,000 రూపాయలు అనేది అయితే జమ చేయబోతోంది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరెవరికి ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది రెండో విడతల పేమెంట్ అనేది వేయబోతున్నారు, మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది చేయాల్సి ఉంటుందా, లేకపోతే గతంలో ఉన్న వివరాల ఆధారంగా పేమెంట్ అనేది వేస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా కావాలనుకున్నట్లయితే Mana Talk Show ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటికే మీరు సబ్స్క్రైబ్ అనేది చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఫాస్ట్ అప్డేట్స్ ఇందులో నేను మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. తాజాగా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం ఏంటంటే, ఇప్పటికే మనకు తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించి గత వానాకాలం సీజన్కు సంబంధించి రైతులకు మొదటి విడత కింద ఎకరాకు 6,000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 69 లక్షల మందికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో 8,744 కోట్ల రూపాయలు అనేది అయితే జమ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క బడ్జెట్లో 18,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన రెండో విడత సాయాన్ని ఈ నెల 29వ తేదీన జరగబోయే అసెంబ్లీ సమావేశంలో ఈ యొక్క తేదీని అయితే ప్రకటించబోతున్నారు. ఇప్పటికే ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే 2026 సంక్రాంతి అంటే వచ్చే నెల రెండో వారంలో రైతులకు సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల 29వ తేదీన జరిగే అసెంబ్లీ సమావేశంలో దీనికి సంబంధించిన తేదీని అయితే ప్రకటించబోతున్నారు. రైతులకు సంబంధించిన వివరాలు అనేది ఏ విధంగా సేకరించబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. అయితే ఇందులో తప్పనిసరిగా పంట వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. పంట వేయని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇప్పటికే రైతులు ఈ క్రాప్ బుకింగ్ లో ఉన్న అంటే మనకు ఏదైతే ఈ యొక్క వ్యవసాయ శాఖకు సంబంధించిన ధరణి పోర్టల్లో లిస్ట్ అనేది ఉందో ఆ యొక్క లిస్ట్ లో ఉన్న రైతులకు మాత్రమే పేమెంట్ అయితే వేయబోతున్నారు. తప్పనిసరిగా లిస్ట్ లో అంటే ధరణి పోర్టల్లో మీ యొక్క వివరాలు అనేది నమోదు అనేది అయి ఉండి ఈ క్రాప్ పోర్టల్లో కూడా మీ యొక్క వివరాలు అనేది తప్పనిసరిగా నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. గత వానాకాలం అంటే గత యాసంగి వానాకాలంకి సంబంధించిన లెక్కల్లో రైతులకు సంబంధించి చాలా మందికి సంబంధించి అర్హత లేని రైతులందరికీ పేమెంట్ పడినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మరొకసారి జరగకుండా ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అనేది వేసే విధంగా రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది అయితే వేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి తాజాగా మరొక వచ్చిన అప్డేట్ ఏమిటంటే గతంలో 5 లక్షల మందికి సంబంధించిన రైతులకు అర్హత అనేది లేకపోయినా కూడా పేమెంట్ అనేది వేసినట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈసారి అలా కాకుండా కొండలకు, గుట్టలకు, ఇళ్ల ప్లాట్లకు ఇటువంటివి ఏదైతే ఉన్నాయో వీటన్నింటినీ గుర్తించి వారికి పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. తప్పనిసరిగా పంట వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇందులో మనకు ఆటోమేటిక్ గా రైతులకు సంబంధించిన వివరాలు అనేది గుర్తించడం కోసం శాటిలైట్ ఇమేజ్ మ్యాపింగ్ అంటే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా అంటే ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా ఆ యొక్క లొకేషన్ లో, ఆ యొక్క సర్వే నంబర్ లో, ఆ యొక్క కోఆర్డినేట్స్ లో ఆ యొక్క రైతు పంట అనేది వేస్తున్నారా లేదా అనే దానికి సంబంధించి ఈ యొక్క లిస్ట్ అనేది అయితే రెడీ చేయబోతున్నారు. ఆ యొక్క సర్వే నంబర్ లో రైతు కనుక పంట అనేది వేసినట్లయితే ఆటోమేటిక్ గా వారికి ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇందులో చూసుకున్నట్లయితే గతంలోనే తెలియజేయడం జరిగింది, rythu bharosa పథకం ద్వారా ప్రతి ఏడాది రైతుకు 12,000 రూపాయలు అయితే అందజేయబోతున్నారు. కాబట్టి భూభారతి అంటే ధరణి పోర్టల్లో నమోదైన వ్యవసాయానికి సంబంధించిన భూమి విస్తరణలో ఏదైతే రైతులకు సంబంధించిన పట్టాదారులు ఉన్నారో వారికి మాత్రమే సహాయం అయితే అందజేయబోతున్నారు. ఇందులో వ్యవసాయానికి యోగ్యం కాని భూములు ఏవైతే ఉన్నాయో అంటే కొండలు కావచ్చు, గుట్టలు కావచ్చు, ఇళ్ల ఫ్లాట్లు కావచ్చు, ఇటువంటివి ఏదైతే ఉన్నాయో వాటికైతే పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. ROFR పట్టాలు కలిగిన రైతులకు కూడా అర్హులనైతే ఇవ్వబోతున్నారు. తప్పనిసరిగా రైతు ఆ యొక్క రైతుకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దానికి DBT పద్ధతి ద్వారా ఈ యొక్క పేమెంట్ అయితే వేయబోతున్నారు. తప్పనిసరిగా రైతు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింకింగ్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇది టోటల్గా మనకు ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి వచ్చే నెల అంటే జనవరి రెండో వారంలో ఈ యొక్క రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే వేయబోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా రైతులు అన్ని వివరాలు కరెక్ట్గా ఉండేలా మీరైతే చెక్ చేసుకోండి. గతంలో రైతులకు సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నట్లయితే సవరించుకోవడం కోసం, బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోవడం కోసం ఈ యొక్క లిస్ట్ అనేది అయితే గతంలో అయితే సేకరించడం జరిగింది. కాబట్టి ఏదైనా సరే మొదటి విడతల పేమెంట్ అనేది ఆగిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా సవరించుకోవడానికి అయితే ట్రై చేయండి. మనకు వచ్చే నెల రెండో వారంలో ఈ యొక్క పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో కూడా తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే Mana Talk Show channel మాత్రం తప్పనిసరిగా మీరైతే మిస్ చేసుకోవద్దు. ప్రతిరోజు తప్పనిసరిగా ఏదో ఒక అప్డేట్ నేను మీకైతే ఇస్తూ ఉంటాను. రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలు మీరైతే చెక్ చేసుకోండి. కొత్తగా మనకు ఒక యాప్ అయితే విడుదల చేశారు. దీంతో పాటుగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పేమెంట్ అనేది ఎన్ని విడతలు అనేది మీకు జమ అనేది అయి ఉందో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క ఇంటికి సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చిందో కూడా మీరు ఈ యొక్క వీడియోలో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే మిస్ చేసుకోవద్దు.